హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. ఈరోజు అయితే నేను నాటుకోడి పులుసు అయితే ఎత్తాడు మా ఆయన. దాంతోపాటు బగారా రైస్ విత్ కాంబినేషన్లో నాటుకోడి పులుసు మస్తు టేస్టీగా ఉండే సింపుల్గా అయిపోయే బగారా రైస్ నాటుకోడి పులుసు ఎట్లా అన్నది ఈ వీడియో షేర్ చేసుకుంటా. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ అయితే పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకున్న తర్వాత అది వేడైన తర్వాత ధనియాలు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, షాజీరా 1 టేబుల్ స్పూన్, ఎండుమిర్చి ఒక 2, బిర్యానీ ఆకు 1, దాల్చిని ఒక 2, లవంగాలు ఒక 4, మిరియాలు కొద్దిగా, దాంతోపాటు ఇలాచి ఒక 4 అట్లా వేసుకొని మనమైతే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్పు కొబ్బరి పౌడర్ అయితే వేసుకుందాం. అంటే కొబ్బరి పౌడర్ లేకపోతే కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న ఈ వీటిని అయితే మనము మిక్సీ అయితే పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ కుక్కర్ పెట్టేసి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎక్కువనే వేసుకోవాలి ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా గడి వేసుకున్న ఉల్లిపాయలు ఒకటి పెద్దది మనమైతే సన్నగా గడి వేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనము సన్నగా గడి వేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా మగ్గనియాలి. టమాటాలను ఉల్లిపాయలు మంచిగా మగ్గనియాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మంచిగా అయితే కలుపుకుందాం. ఇవాళైతే మా ఆయననే చేస్తాడు నాటుకోడి, అంటే కాల్చిన నాటుకోడి తీసుకొని వచ్చిండు. ఇక మా ఆయననే చేస్తాడు. ఇక మొన్ననైతే మా కొడుకు, మా పెద్ద బాబు చేసిన కర్రీ అంటే ఫ్రైడ్ రైస్ చేసి చూపిస్తే మంచిగా రెస్పాన్స్ అయ్యారు. చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి చూపించాడు కదా, అది ఒకవేళ ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, చూడండి, సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటాను. ఆ తర్వాత మనం వీటికి సరిపడా ఉప్పు కారాలు అయితే వేసుకుందాం. ఇక్కడైతే పసుపు 1 టేబుల్ స్పూన్. మనకు ఎప్పుడుగా నాన్ వెజ్ చేసుకుంటే ఎక్కువ స్పైసీగా ఉంటేనే, ఎక్కువ ఆయిల్ ఉంటేనే టేస్టీగా ఉంటుంది. అందులో నాటుకోడి కాబట్టి ఇంకా ఉప్పు కారాలు ఎక్కువ కరెక్ట్గా ఉండాలి, అప్పుడే మస్తు టేస్టీగా ఉంటుంది. ఇక్కడ కారం అయితే ఒక 4-5 టేబుల్ స్పూన్లు వేసుకుంటాడు. పసుపు వేసుకున్న తర్వాత దాని తర్వాత మనమైతే ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ అన్నీ కూడా పౌడర్లు మనం రెడీ చేసుకుని పెట్టుకున్నాం కాబట్టి మనమైతే సపరేట్గా వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడైతే అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా అయితే కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూస్తారు కదా, నేనైతే యూట్యూబ్లో నాటుకోడి పులుసు వీడియోస్ ఎన్నో చూసినా, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. అదేవిధంగా మేము కూడా సపరేటు అంటే డిఫరెంట్గా అంటే మా స్టైల్లో మేము చేస్తాను. అంటే ప్రతి ఒక్కరు అందరూ ఒకలాగా చేయాలని లేదు కదా. ఇది మా స్టైల్లో మేమైతే నాటుకోడి పులుసు అయితే చేసి చూపిస్తాను. ఇక్కడైతే మంచిగా కలుపుకుంటాడు. ఈ విధంగా మంచిగా పేస్ట్ అయిన తర్వాత అప్పుడు మనము మంచిగా క్లీన్గా చేసిన, వాష్ చేసిన మొత్తం చికెన్ ఉంది కదా, అదైతే ఇందులో వేసుకుందాము. నాటుకోడి పులుసు మస్తు టేస్టీగా ఉంటుంది. ఇది పులుసు రూపంలో ఉంటేనే మంచిగా ఉంటుంది. బగారా రైస్ ఇంకా టేస్టీగా ఉంటుంది, రెండు కాంబినేషన్లో. ఈ విధంగా చికెన్ వేసుకున్న తర్వాత అంటే ఒక కిలో వరకు చికెన్ తీసుకున్నాం. ఆ చికెన్ అయితే ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మసాలాలు అన్నీ కూడా చికెన్కి పట్టుకొని మంచిగా టేస్టీగా రావాలి చికెన్ పీస్ అనేది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము ముందుగానే మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా వేసుకుందాం. అంటే కొద్దిగా నీళ్ళు పోసుకొని మనమైతే మంచిగా థిక్ బ్యాటర్ లెక్క కలుపుకొని పెట్టుకోవాలి. ఇక్కడైతే చికెన్ అయితే మంచిగా కలుపుకుంటాడు, ఉప్పు కారాలు మంచిగా సరిపడా. ఆ తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, అది కూడా ఇందులో యాడ్ చేద్దాం. నిన్న పెట్టిన వీడియోకి అయితే మంచిగా రెస్పాన్స్ అయ్యారు, నాకు మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చారు, అందరు హ్యాపీగా ఫీల్ అయినా అని చెప్పారు. నాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే మిక్సీ పట్టేసుకున్నాం కదా, కొద్దిగా నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టుకున్న ఆ బ్యాటర్ని అయితే, ఆ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకుందాము. దీంతోనే మన గ్రేవీ అని వస్తుంది. ఇక్కడ మీకు ఇష్టం ఉంటే గసగసాలు కూడా వేసుకోవచ్చు మిక్సీ పట్టేసుకొని. ఈ విధంగా మనం కలుపుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా చికెన్ పీసెస్కు కలుపుకొని మంచిగా పట్టే వరకు మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం అయితే సరిపడా నీళ్ళు అయితే పోసుకుందాం. ఫస్ట్ అయితే మనం ఇదైతే కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనికి సరిపడా అంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వెళ్ళిపోయి ఆయిల్ మీదకి వచ్చిన తర్వాత మనం వాటర్ కలుపుకోవాలి. డైరెక్ట్ అయితే వాటర్ కలుపుకోవద్దు, ఎందుకంటే చికెన్లో కొద్దిగా స్మెల్ ఉంటుంది కదా, అది కూడా నాటుకోడి అంటే కొద్దిగా స్మెల్ ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పి మనం చికెన్ అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనము నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇక్కడైతే ఉప్పు వీటికి సరిపడా, ఇంతవరకు అయితే ఉప్పు వేసుకోలేదు, ఉల్లిపాయలు మాత్రమే వేసుకున్నాం. ఇప్పుడు చికెన్కు సరిపడా ఉప్పు అయితే వేసుకుందాం. వేసుకొని ఆయిల్ మీదకి వచ్చే వరకు మంచిగా కలుపుకోవాలి. ఇక్కడైతే నేను ఉప్పు అయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాత మరొకసారి కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత కొద్దిగా అయితే వాటర్ పోసుకున్నాడు. అంటే కొద్దిగా ఆయిల్ మీదకి వచ్చిన తర్వాత వాటర్ అయితే పోసుకొని మనం ఒక్కసారి కలుపుకుందాం. ఆ తర్వాత చికెన్ ముక్కలు మునిగే వరకు నీళ్ళు అయితే పోసుకుందాం. ఎందుకంటే మనకు ఇక్కడ చికెన్ నాటుకోడి పులుసు అంటాం కాబట్టి ఇక్కడ మనకు పులుసు అనేది ఎక్కువ ఉండాలి కాబట్టి మనం నీళ్ళు అయితే పోసుకోవాలి ఎక్కువనే. చికెన్ ముక్కలు మునిగే వరకు మనమైతే నీళ్ళు అయితే పోసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు మనమైతే చికెన్ అయితే ఉడికించుకోవాలి. పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఒక 4-5 విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. అంతలోపు మనం బగారా రైస్ అయితే చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనము ఇక్కడైతే ఆయిల్ అయితే వేడవుతుంది. ఆయిల్ వేడైన తర్వాత మన సింపుల్గానే బగారా రైస్ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన అవసరం లేదు, కానీ దీని రెండు కాంబినేషన్లో టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే షాజీరా, జీలకర్ర వేసుకున్నాడు. ఆ తర్వాత మనం హోల్ గరం మసాలా ఉంటాయి కదా, అవి కూడా వేసుకున్న తర్వాత మనమైతే సన్నగా గడి వేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసుకుందాం. ఇక్కడైతే ఇలాచి, లవంగాలు అవన్నీ కూడా వేసుకుంటాడు, తోక మిరియాలు, దాంతోపాటు బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత నేను సన్నగా గడి వేసుకున్న ఉల్లిపాయ పక్కన పెట్టుకున్నా, పచ్చిమిర్చి కూడా పక్కన పెట్టుకున్నా, అవి కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. బగారా రైస్ అందరికీ తెలిసిందే, అయితే నేను స్పెషల్గా ఏం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ దీని కాంబినేషన్ మంచిగా ఉంటుంది. ఇక్కడైతే సన్నగడి చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగడి చేసుకున్న ఉల్లిపాయలు, హాఫ్ ఉల్లిపాయలు, దాంతోపాటు కరివేపాకు, ఇవన్నీ వేసుకున్న తర్వాత మనమైతే మంచిగా కలుపుకుందాం. ఇవాళ వీడియోలో ఎంతైతే బాగా చిన్ననే ఉన్నది, ఎందుకంటే అందరు కూడా వరలక్ష్మి వ్రతం అని చెప్పి, పూజలు అని చెప్పి, అంత ఎవరికి బాగా ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, బాగా బిజీ బిజీగా ఉంటారు. అందుకని చెప్పి నేనైతే వీడియో పెడతలేను, అంటే కుకింగ్ వీడియోనే పెడతాను. ఇక్కడైతే మీరు చూస్తారు కదా, మంచిగా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత నీళ్ళు ఇక్కడ నేను రైస్ అయితే 2 గ్లాసులు తీసుకున్నా కాబట్టి 2 గ్లాసులకు మనమైతే 4 గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలి. ఈ మెజర్మెంట్ అయితే మీకు తెలిసిందే.
ఈ విధంగా వేసుకున్న తర్వాత మనము నీళ్ళు అయితే పోసేసుకుందాం. బగారా రైస్ అంటే మనకు అందరికీ రోజు మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి 2 గ్లాసుల రైస్కు ఒక 2.5 3.5 గ్లాసుల నీళ్ళు పోసుకొని మనం ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నీళ్ళైతే పోసుకొని నీళ్ళు మసిలిన తర్వాత మనం రైస్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ మా హస్బెండ్ అయితే చికెన్ పీస్ ఉడికిందో లేదో చూస్తాడు. ఇంకా కొద్దిగా ఉడకాలి. ఒక 3-4 విజిల్స్ వచ్చినాయి, అయినా కూడా సరిపోలేదు. ఎందుకంటే నాటుకోడి కదా, అది గట్టిగా ఉంటుంది. ఒక 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత చికెన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇక మధ్యాహ్నం అయితే 2 అయింది. ఇక బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. కుకుంబరును ఆనియన్ వేసి సర్వింగ్ ఇచ్చేసిన. దాంతోపాటు మేము అందరం కలిసి తింటాం. చూస్తారు కదా, నాటుకోడి చికెన్ పులుసు అయితే మస్తు ఎమ్మి ఎమ్మిగా ఉన్నది. ఇక గిట్ల అయితే సర్వ్ చేసుకొని తింటాను. చూస్తారు కదా, చికెన్ పీస్ అయితే పర్ఫెక్ట్ ఉడికిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే, ఈ రెసిపీ మీకు నచ్చితే ఖచ్చితంగా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాతోళ్ళు అయితే ఎప్పుడు సపోర్ట్ చేసినట్టుగానే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఇక రేపటి వీడియోతో కలుస్తా మరి. ఇక అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.